సొదొమ మరియు గొమొర్రా. సొదొమ మరియు గొమొర్రా స్థానాలను అందరూ అంగీకరించరు. మసాడా దిగువన ఉన్న ప్రాంతం పురాతన గొమొర్రా అని చాలామంది నమ్ముతారు. ఇది ప్రవేశించడానికి, చూడటానికి సులభమైన స్థలము, సింహిక పిరమిడ్ లాగా కనిపించే కొన్ని నిర్మాణాలను కలిగి ఉంది. మొత్తంగా, దేవుడు డెడ్ సీ చుట్టూ ఉన్న 5 పెద్ద నగరాలను నాశనం చేశాడు. సారూప్యతను పంచుకునే సముద్రం చుట్టూ 5 నిర్మాణ ప్రాంతాలు ఉన్నాయి. తీవ్రమైన పాపభరితమైన కారణంగా దేవుడు నాశనం చేసిన 5 నగరాలు కావడానికి గొప్ప అభ్యర్థులుగా వాటిని సమర్థించే సాక్ష్యాలు ఉన్నాయి. సొదొమ మరియు గొమొర్రా మృత సముద్రం యొక్క తూర్పు వైపున ఉన్నాయని చాలామంది నమ్ముతారు. గొమొర్రా మసాడా బేస్ వద్ద ఉందని, గొమొర్రాకు దక్షిణంగా 13 మైళ్ళు 20 కిలోమీటర్ల దూరం సొదొమ ఉందని చాలామంది నమ్ముతారు. నగరాల వాస్తవ స్థానాలు కొంత వివాదాస్పదంగా ఉన్నప్పటికీ, పెరుగుతున్న సాక్ష్యాలు వాటి స్థానాలకు మద్దతునిచ్చే గణనీయమైన సాక్ష్యాలను కలిగి ఉన్నాయని వెల్లడిస్తున్నాయి. పురావస్తు శాస్త్రవేత్తలు సోదోమ్ మరియు గొమొర్రా యొక్క నమ్మదగిన ప్రదేశాల చుట్టూ ఉన్న సమాధులలో వేలాది మృతదేహాలను కనుగొన్నారు. ఈ నగరాల్లో గంధకం ఈ సల్ఫర్ ప్రపంచంలో కనిపించే అన్ని ఇతర సల్ఫర్ల కంటే ప్రత్యేకమైనది మరియు భిన్నమైనది. ఇది దాదాపు 90 నుంచి 95% స్వచ్ఛమైనది. ఇది ప్రపంచంలోని మరే ఇతర ప్రదేశానికి భిన్నంగా తెల్లగా ఉంటుంది. ఇది చాలా స్వచ్ఛమైనది. దానిని నిప్పుగా వెలిగించవచ్చు మరియు అది వేడి నీలం మంటను ఇస్తుంది. ఈ సల్ఫర్ బాల్స్ నగరాల మధ్య కనిపించవు. ఈ ప్రాంతాల్లో బైబిల్ కథనానికి సరిపోయే బూడిద చాలా ఉంది. 2 పేతురు 2వ అధ్యాయం 6వ వచనం. మరియు అతను సొదొమ మరియు గొమొర్రా నగరాలను బూడిదగా మార్చడం ద్వారా నాశనం చేయడాన్ని ఖండించినట్లయితే, ఆ తర్వాత భక్తిహీన జీవితాలను జీవించే వారికి వాటిని ఒక ఉదాహరణగా చేశాడు. ఈ నగర నిర్మాణాల పదార్థం కాల్షియం సల్ఫేట్. ఇది వేడి చేసినప్పుడు సున్నపురాయి మరియు సల్ఫర్గా మారుతుంది. ఇజ్రాయెల్లో ప్రధాన నిర్మాణ సామగ్రి సున్నపురాయి. కాబట్టి ఈ నగరాలు శాస్త్రీయ ఆధారాలకు కూడా సరిపోతాయి. ఈ నగరాల పొరలలో అనేక బొగ్గు పొరలు కనిపిస్తాయి. బూడిద, బొగ్గు మరియు కాల్షియం సల్ఫేట్ మొత్తం ఈ నగరాల్లో విపరీతమైన వేడికి అధిక సాక్ష్యాలను వెల్లడిస్తుంది. బూడిద, బొగ్గు మరియు కాల్షియం సల్ఫేట్లను వివరించడానికి ఈ ప్రాంతాల్లో భూష్ణ కార్యకలాపాలు కూడా లేవు. ఈ ప్రాంతాల్లో అనేక వివరించలేని ఆకారాలు భవనాలు, సింహికలు, పిరమిడ్లు మరియు రాజభవనాలు వలె కనిపిస్తాయి. ఈ నగరాలు సుమారు 4000 సంవత్సరాల క్రితం ఉన్నాయి, కాబట్టి వాటి అవశేషాలను గుర్తించడం కష్టం.
దేవుడు ఈ నగరాలను బూడిదగా మార్చాడని బైబిల్ చెబుతోంది. ఈ నగరాలు బైబిల్లో వివరించిన ప్రదేశానికి సరిపోతాయి. ఆదికాండము 13వ అధ్యాయం 10వ వచనం లోతు కన్నులెత్తి యొర్దాను లోయ అంతటిని చూచి, యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణములను నాశనము చేయకమునుపు సోయరుకు వచ్చువరకు అదంతయు యెహోవా తోటవలెను, ఐగుప్తు దేశము వలెను నీళ్లు పారు దేశమైయుండెను. సోయరు లేక జోర్ అంటారు. సొదొమ మరియు గొమొర్రాకు దక్షిణంగా ఉన్నట్లు గుర్తించబడింది. డెడ్ సీ పరీవాహక ప్రాంతం ఏదెను తోట లాగా ఉండేది కాబట్టి ఇది వ్యవసాయానికి మరియు సాధారణంగా జీవితానికి చాలా అనుకూలమైన వాతావరణం. కాబట్టి ఇది చాలా జనాభా కలిగిన ప్రాంతం. మోషే సొదొమ మరియు గొమొర్రాలను ఇశ్రాయేలీయుల భవిష్యత్తు తరాలకు హెచ్చరికలుగా ఉపయోగించాడు. ద్వితీయోపదేశకాండము 29వ అధ్యాయం 23వ వచనం. దేవుడు సొదొమ మరియు గొమొర్రా, అద్మాన్ మరియు జెబోయిం కాకుండా మరో రెండు నగరాలను నాశనం చేశాడని స్పష్టంగా పేర్కొన్నాడు. అయితే లోతు జోయర్ను విడిచిపెట్టిన తర్వాత సొదొమ మరియు గొమొర్రాల గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.